అని ఇక మళ్ళీ ఆ జీవితంలో ఇంకా దాని జోలికి పోకూడదు. అలాగే మళ్ళీ దాన్ని తలుచుకోవడం కానీ అసలు ఊహించడం కానీ ఇంకా పోకూడదు. ఇంకా నిజాయితీగా బతకాలి కనీసం. అప్పుడైనా భగవంతుడు క్షమిస్తాడు. భగవంతుడి రూపంలో భర్త భార్య కూడా క్షమిస్తారు, కాపురం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు పశ్చాత్తాపం చాలా గొప్పది. అది పూర్తిగా స్వచ్ఛంగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి. మళ్ళీ ఇంకేదో చేసేలా ఉండకూడదు. అక్కడ నాటకాలు ఆడకూడదు. పరిహారాల కోసం భౌతిక ప్రక్రియలు చేపట్టడం కాదు, అక్కడేదో చేసేద్దాం ఎక్కడేదో చేసేద్దాం, దానివల్ల పోవు, పశ్చాత్తాపం వల్లే పోతాయి. పాపానికి పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తమే లేదు. ఆ పూర్తిగా మనం కన్నీళ్లతో మన హృదయాన్ని మనమే కడిగేసుకుని పశ్చాత్తాపడ్డామంటే ఆ పాపం పోయినట్టే. అప్పుడే ప్రాయశ్చిత్తం అంటారు. ప్రాయశ్చిత్తం అంటే చిత్తాత్ ప్రాయక, మనస్సులోంచి బయటికి వెళ్ళగొట్టడం, అంతకంటే ఏం లేదు అక్కడ. ప్రాయం అంటే నిష్క్రమణం, చిత్తాత్ ప్రాయక మనస్సు నుంచి బయటికి దాన్ని వెళ్ళగొట్టడం అంటే పూర్తిగా కుళ్ళి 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 ఏడిచామంటే లోపల చేసిన దానికి వెళ్ళిపోకుండా ఏముంటుందమ్మా, అది కరిగిపోయింది, అయిపోయింది. దాని పాదాల పాలతో కడిగేసాం, గొడవలేదు. ఇంకా అది నిశ్చింతగా ఉండొచ్చు అప్పుడు.